అందరికీ నమస్కారం. రండి, ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేద్దాం. ఏడు కొండల మీద వెలసిన ఆ వెంకన్న కథేంటో, ఒక చిన్న గుడి ప్రపంచ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా ఎలా మారిందో తెలుసుకుందాం. పురాణాల్లో మొదలుపెట్టి ఇప్పటి ఆధునిక వైభవం దాకా ఆ కథేంటో చూసేద్దాం.
ఒక్కసారి ఈ నంబర్ చూడండి, యాభై వేలు. ఇది కేవలం ఒక్క రోజులో తిరుమలకొచ్చే సగటు భక్తుల సంఖ్య. ఇక పండగలొస్తే ఈ సంఖ్య లక్షలు దాటేస్తుంది. ఇంతటి అపారమైన భక్తి ప్రవాహానికి అసలు కారణమేమిటి? ఆ రహస్యాన్ని ఛేదిద్దాం రండి.
సరే, ఇక్కడే మన అసలు ప్రశ్నే మొదలవుతుంది. ఒకప్పుడు కొండమీదనున్న ఒక చిన్న గుడి ఈరోజు ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన, అత్యధిక భక్తులు దర్శించుకునే మహాక్షేత్రంగా ఎలా మారింది? ఈ అద్భుతమైన పరిణామం వెనుకున్న కథేంటో ఇప్పుడు విశ్లేషిద్దాం. మొదట భాగంలోకి వెళ్దాం. విశ్వాసం మరియు సంపద. ఇక్కడ ఆధ్యాత్మికత, ఐశ్వర్యం ఎలా కలిసి ప్రయాణించాయో చూద్దాం. తిరుమల వైభవానికి పునాది ఈ పురాణ కథే. ఆ దివ్యగాథలోకి ఓసారి తొంగిచూద్దాం.
పురాణాల ప్రకారం అంతటి శ్రీ మహావిష్ణువు ఒక కొత్త నివాసం కోసం వెతుక్కుంటూ ప్రశాంతమైన ఈ తిరుమల కొండలను చేరుకున్నారట. ఇక్కడే ఆయన కథ మొదలైందన్నమాట.
ఇక్కడే ఆయన పద్మావతి అమ్మవారిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. కాని ఆ వైభోగమైన వివాహానికి అపారమైన ధనం కావాలి కదా. అందుకే సంపదకు అధిపతి అయిన కుబేరుడి దగ్గర రుణం తీసుకున్నారు. ఆ రుణం తీర్చడానికి, కలియుగ భక్తులను కాపాడటానికి తాను ఈ కొండలపైనే శిలారూపంలో వెలుస్తానని స్వామివారు మాట ఇచ్చారు. ఆ వాగ్దానమే, ఆ నమ్మకమే నేటికి లక్షలాది మందిని ఇక్కడికి తీసుకొస్తోంది. ఆ స్వామి పేరు వెంకటేశ్వర. వెం అంటే పాపాలు, కట అంటే నాశనం చేసేవాడు. అంటే పాపాలను హరించే ప్రభువు అని అర్థం. అందుకే ఆయన కలియుగదైవం. సరే, ఇప్పటిదాకా పురాణం చూశాం. ఇప్పుడు చరిత్రలోకి వద్దాం. ఈ ఆలయం శతాబ్దాలుగా ఎలా అభివృద్ధి చెందిందో చూద్దాం. ఈ ఆలయ చరిత్ర అనేక రాజవంశాలతో ముడిపడి ఉంది. తొమ్మిదవ శతాబ్దంలో చోళులు తొలిసారిగా ఈ ఆలయానికి పునాదులు వేస్తే, పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజుల కాలంలో ఇదొక స్వర్ణయుగాన్ని చూసింది. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు చేసిన సేవ అనంతం. వారి తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఆధునిక నిర్వహణ కోసం తిరుమల తిరుపతి దేవస్థానం, అదేనండి మనకు తెలిసిన టీటీడీ ఏర్పడింది.
ఒక్క మాటలో చెప్పాలంటే చక్రవర్తుల పోషణ ఒక నిరాడంబరమైన గుడిని విశ్వాసానికి ప్రతీకగా మార్చింది. దాని గర్భగుడిని మొత్తం బంగారంతో కప్పేంతగా. శ్రీకృష్ణదేవరాయలు వంటి రాజుల భక్తి, వారి అపారమైన విరాళాలు ఈ ఆలయాన్ని స్వర్ణమయం చేశాయి.
రైట్, ఇక వర్తమానంలోకి వచ్చేద్దాం. ఈ ఆధ్యాత్మిక మహానగరాన్ని నేడు ఎలా నిర్వహిస్తున్నారో చూద్దాం.
ఈ ఆలయ నిర్వహణ అంతా టీటీడీ చూసుకుంటుంది. ఇది కేవలం ఒక దేవాలయ బోర్డు కాదు, ఒక భారీ ఆధ్యాత్మిక, సామాజిక, ఆర్థిక సామ్రాజ్యమని చెప్పాలి. టీటీడీ కేవలం పూజలు, ఉత్సవాలకే పరిమితం కాదు. విశ్వవిద్యాలయాలు, ఆస్పత్రులు, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన అన్నదాన కార్యక్రమం ఇలా ఎన్నో సామాజిక సేవలను కూడా నిర్వహిస్తోంది. అలాగే ఆలయ బడ్జెట్, పెట్టుబడులు వంటి ఆర్థిక వ్యవహారాలను కూడా పక్కాగా చూసుకుంటోంది. ఇన్ని ఉన్నా లక్షలాది భక్తుల అంతిమ లక్ష్యం ఒక్కటే, గర్భగుడిలోని స్వామిని ఒక్క క్షణంపాటు కళ్లారా చూడటం. ఆ దివ్యానుభూతే దర్శనం. ఆ క్షణకాల దర్శనం వెనుక ఒక అద్భుతమైన వ్యవస్థ నడుస్తోంది. కొండపైకి చేరిన భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో గంటల తరబడి వేచి ఉండి, క్రమపద్ధతిలో ముందుకు సాగి చివరికి స్వామిని దర్శించుకుంటారు. ఇది ప్రాచీన ఆచారానికి, ఆధునిక క్రౌడ్ మేనేజ్మెంట్కి ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. అందుకే తిరుమల అంటే కేవలం ఒక ఆలయం కాదు, అది పురాణ గాథకు, ఇరవై ఒకటవ శతాబ్దపు పక్కా మేనేజ్మెంట్కి మధ్య ఒక అద్భుతమైన వారధి. చివరిగా ఒక ప్రశ్న. ఒక ప్రాచీన నమ్మకం ఈ ఆధునిక ప్రపంచంలో ఇంతగా వృద్ధి చెందడానికి కారణమేమిటి? కేవలం భక్తి మాత్రమేనా, చారిత్రక పోషణ, లేక ఆధునిక నిర్వహణ? ఈ మూడింటి కలయికే ఆ ఏడుకొండలవాడి మహిమ అనుకుంటా.